క్రిస్టియన్ సోదరులకు ఉపవాస దీక్షకు సంఘీభావం. ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్ సోదరులు నలభై ఐదు రోజుల పాటు ఉపవాస దినములను పాటిస్తున్న వారందరికీ సంఘీభావం తెలియజేస్తున్నాము. మీ seema voice. Christian సోదరులు అంకిత భావంతో దేశ అభివృద్ధిలో, బడుగు బలహీన వర్గాల అభివృద్ధిలో, విద్యా వైద్యం అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. దేశములో నిరుపేదలైన ఎస్సీ, ఎస్టీ, ఇతర పేదలకు విద్యను అందించడంలో విద్యా సంస్థలను నెలకొల్పి ప్రభుత్వముతో సమానంగా క్వాలిటీ విద్యను అందించడంలో సఫలీకృతులయ్యారు. మారుమూల గ్రామాల్లో, గిరిజన తాండాల్లో విద్యాభ్యాసం చెప్పి ఎస్సీ ఎస్టీలను మనుష్యులుగా ప్రపంచానికి మేధావులను అందించిన ఘనత క్రిస్టియన్ సంస్థదే. ప్రతి జిల్లాలో వైద్యం అందించడంలో కూడా అగ్రభాగాన నిలిచారు. కడప జిల్లాలో జమ్మలమడుగులో సిఎస్ఐ వారి ఆధ్వర్యంలో క్యాంపుబెల్ ఆసుపత్రి, పోరుమామిళ్లలో ఆర్సీఎం వారి ఆధ్వర్యంలో ఓఎల్ఎఫ్ ఆసుపత్రి, మదనపల్లిలో టీబీ ఆసుపత్రి, బెంగళూరులో సెయింట్ జాన్స్ ఆసుపత్రి, వేలూరులో క్రిస్టియన్ మెడికల్ కళాశాల, ఇలా దేశవ్యాప్తంగా అనేక జిల్లాల్లో, రాష్ట్రాలలో దేశవ్యాప్తంగా మదర్ తెరిసా లాంటి మానవ సేవావాదులు బడుగులకు వైద్య విద్యా విషయములలో సేవ చేశారు. ఇటువంటి గొప్ప క్రిస్టియన్ సేవా దృక్పథం కలిగినటువంటి వారి పవిత్ర ఉపవాస దీక్షలకు అన్ని మతాలు, అన్ని రకాల ప్రజలు సంఘీభావం తెలియచేయాలని మరసారా కోరుకుంటున్నాము. మీ seema voice.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులందరూ నలభై దినములు ఉపవాసములు పాటించుచున్నారు. ఉపవాస ప్రారంభ దినమును భస్మ బుధవారము అందురు. ఉపవాస దినములలో వచ్చు ఆరు ఆదివారములను మరియు ఈస్టర్ పండుగను అనగా పునరుద్ధాన దినమును ఉపవాస దినములలో లెక్కించకుండా నలభై దినములు ఉపవాసము చేయుదురు. యేసు ప్రభుల వారి యాజక పరిచర్య అయిన మానవుని దేవునితో సమాధానపరిచిన యేసు క్రీస్తు యొక్క శిలువ మరణమును బలిని ధ్యానించుట ఈ ఉపవాస దినములో ప్రాముఖ్యమైన అంశము. యేసు ప్రభుల వారు పొందిన శిలువ శ్రమలలో మరణములో అనేక ధ్యానాంశములు ఉన్నాయి. ఇందులో ఒకటి, ఇతరుల శ్రమలలో భాగస్వాములవుటకై యేసు ప్రభు తన జీవితమును అప్పగించుకునెను. ఈ మాదిరి జీవితమును మనమును కలిగి ఉండునట్లు ఉపవాస దినములలో పరిశీలించుకొని ప్రార్థించి ఆత్మీయంగా బలము పొందాలి. ఏలియా భక్తుని జీవితాన్ని పరిశీలించిన మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం పది నుండి ఇరవై నాలుగు వచనములు పరిశీలించిన సారెపతను ఊరిలో ఒక విధవరాలు, ఆమె కుమారుడు ఇంటిలో ఉన్నారు. ఆ ప్రాంతమంతా మిక్కిలి భారముగా కరువు ఉన్నది. దేవుడు సెలవిచ్చిన రీతిగా ఆ కరువు సమయాన ఏలియా ఆ విధవరాల ఇంటిలో పోషింపబడుచున్నాడు. అప్పుడు ఆమె కుమారుడు రోగి అయి ప్రాణం నిల్వజాలనంత వ్యాధి గలవాడై మరణమాయెను. అప్పుడు ఆమె ఏలియాతో పద్దెనిమిదవ వచనమునందు, దైవజనుడా, నా యొద్దకు నీవు రా నిమిత్తమేమి? నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేసెను. ఆ సమయమున ఏలియా ఇరవై వచనమునందు, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకుని ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదకి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టి, ఇరవై ఒకటో వచనములో ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారచాచుకొని, యెహోవా నా దేవ, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్ము యెహోవాకు ప్రార్థింపగా, ఇరవై రెండవ వచనంలో యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. జరిగిన ఈ చారిత్రక సంఘటన అంతటిలో గమనించిన విధవరాల ఇంటిలో మరణకరమైన దుఃఖము కలదు. ఏలియా ఇంటిలో దుఃఖము లేదు. ఆయనను నిందను భరించుతూనే ఏలియా వారి దుఃఖములో పాలిభాగస్థుడై దేవుని ప్రార్థించెను. ఆమె కుమారుని దేవుడు దర్శించి ప్రాణము మరల ఇచ్చి ఉన్నాడు. ఈలాగున ఇతరుల బాధలకై ప్రార్థన చేయుట బాధపడు వారితో భాగస్వాములు కావడమే మరియు స్వేచ్ఛగా సిలువను మోయుట అయి ఉంటూ ఉన్నది. కనుక ఈ ఉపవాస దినములలో ఈ రీతిగా ఇతరుల కొరకే ప్రార్థిస్తూ మనమును ఆత్మీయంగా బలపరచబడుతూ ఇతరులు ఆత్మీయంగా అనేక రీతులుగా ఆశీర్వదింపబడులాగున మనము ఉపవాస దినములను గడుపుదాం, ప్రార్థిస్తాం. దేవుడు మీకు సహాయం చేయునుగాక.
దేవుడైనటువంటి యెహోవా ప్రవక్త అయినటువంటి యోనాతో చెప్పినటువంటి మాట ఏంటంటే, నిన్వే పట్టణము దోషము నా దృష్టికి ఘోరమాయను కనుక నిన్వే పట్టణము దుర్గతి కలుగునని ప్రకటించుమని సెలవిచ్చాడు. ఆ మాట విననటువంటి నిన్వే పట్టణస్థులు నలభై దినములు ఉపవాస దినం చాటించారు. రాజు తన సింహాసనం దిగాడు, రాజవస్త్రాలు తీసేశాడు. రాజు నుంచి సామాన్య మానవుల వరకు మాత్రమే కాక పశువులు కూడా నీళ్లు త్రాగకుండా, మేత మేయకుండా, ప్రజలు భోజనం చేయకుండా నలభై దినములు ఉపవాసం ఉండి పశ్చాత్తాప్త హృదయంతో హృదయపూర్వకముగా దేవుని వేడుకొనడం జరిగినది.
ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్ సోదరులు ఉపవాస దినాలను పాటిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు క్రిస్టియన్ సంస్థ దేశవ్యాప్తంగా దక్షిణ భారతదేశంలో ప్రజలకు అందిస్తున్నటువంటి సేవలు చెప్పుకోలేనంత గొప్ప సేవలు. అంటే విద్య విషయంలో కానీ వైద్యం విషయంలో కానీ ప్రభుత్వంతో తలపడుతూ ఉన్నట్టుగా కనపడతా ఉంది. ఈరోజు కడప జిల్లా వ్యాప్తంగా అనేక విద్యా సంస్థలు నెలకొల్పి, అదేవిధంగా హాస్పిటళ్లను ఇక్కడ పూర్వామల దగ్గర ఓఎల్ఎఫ్ హాస్పిటల్ కానీ, లేకపోతే జమ్మలమడుగు హాస్పిటల్ కానీ, లేకపోతే కడపలో హాస్పిటల్ కానీ, రాయవేలూరులో అంటే ఇండియాలోనే ఒక పెద్ద సంస్థను ఏర్పాటు చేసి విదేశాల నుంచి కూడా పేషెంట్లు అక్కడికి వచ్చే రకంగా ఒక నమ్మకాన్ని కలిగించి అతి తక్కువ రేటుకు వైద్యం చేస్తున్నటువంటి క్రిస్టియన్ మెడికల్ కాలేజీ యజమాన్యానికి, అదేవిధంగా బెంగళూరులో ఉన్నటువంటి సెయింట్ జోసెఫ్ మెడికల్ కాలేజీకి, తర్వాత ఫిలోమినా హాస్పిటల్కు, ఇట్లా కేరళలో ఉన్నటువంటి అనేక క్రిస్టియన్ సంస్థల హాస్పిటల్కు, మదర్ తెరిసా తెరిసా ఫౌండేషన్తో ద్వారా నడుపుతున్నటువంటి అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు ఈ రకంగా బడుగు పేదల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సేవనందించే కార్యక్రమాన్ని ఒక దేశభక్తితోటి ఈరోజు క్రిస్టియన్ సంస్థలు చేస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు ఉపవాస దినాలు పాటిస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా బద్వేలు ఏరియాలో కడప జిల్లాలో చేస్తున్నటువంటి ఉపవాసాలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరొకసారి సంఘీభావం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.